రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకు సంబంధించిన ఏఆర్ఆర్ మరియు టారిఫ్ ప్రతిపాదనపై పంపిణీ సంస్థలు విద్యుత్ నియంత్రణ మండలి ద్వారా ప్రజల అభ్యంతరాలు తెలపడానికి నోటిఫికేషన్ విడుదల చేసిన సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కర్నూలు కొత్త బస్టాండ్ వద్దనున్న విద్యుత్ భవన్ ముందు జిల్లా కమిటీ సభ్యులు నగేష్ అధ్యక్షతన ధర్నా నిర్వహించి డీఈకి వినతి పత్రం అందజేశారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు టి రాముడు, నంద్యాల జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం నాగేశ్వరరావు, వి యేసురత్నం, ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్, జిల్లా కమిటీ సభ్యులు ఎం విజయరామాంజనేయులు మాట్లాడారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలోని పెద్దలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లను రద్దు చేస్తామని, ట్రూ ఆఫ్ ఛార్జీలను, సర్ ఛార్జీలను రద్దు చేస్తామని ప్రగల్భాలు పలికి నేడు అధికారంలోకి వచ్చాక ఆరు నెలల కాలంలోనే దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ట్రూ ఆఫ్ సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజలపై భారం మోపడానికి సిద్ధపడ్డారని అన్నారు. ఇప్పటికే ఆరు వేల డెబ్బై రెండు కోట్ల విద్యుత్ భారాన్ని ప్రజలపై మోపారని ఆరోపించారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఆదాని సోలార్ ఒప్పందం వల్ల జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల యాభై కోట్లు ముడుపులు ముట్టాయని అమెరికాలో కేసు నమోదైనప్పటికీ మన రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వం ఆ అవినీతి ఒప్పందాన్ని రద్దు చేయకుండా కొనసాగించడానికి ఈ పెద్ద మనుషులు ఎన్ని ముడుపులు తీసుకున్నారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ న్యూ సిటీ కార్యదర్శి వర్గ సభ్యులు ఆర్ నరసింహులు మాట్లాడారు. నగర కార్యదర్శి వర్గ సభ్యులు సుధాకరప్ప, ఓల్డ్ సిటీ కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్, అబ్దుల్ దేశాయ్, రామకృష్ణ, యేసు, హుస్సేన్ బాషా, శేషాద్రి, సీను, సత్యం, సాయి, మురళి, మహిళా నేతలు పిఎస్ సుజాత, కెఎస్ పద్మ, జయమ్మ, సావిత్రి, లక్ష్మీదేవి, రెండు నగర కమిటీల సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
నియంత్రణ మండలి విచారణ పేరుతో ఈరోజు విచారణ జరుపుతున్నారు. మేము ప్రజల తరపున కోరేది ఒకటే, ట్రూ అప్ ఛార్జీల పేరుతో ఏదైతే కూటమి ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం, బీజేపీ చెప్పిన విధంగా ఈరోజు ట్రూ అప్ ఛార్జీలు దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజల పైన మోపేందుకు రంగం సిద్ధం చేసింది. ఇప్పుడే బిల్లులు తడిసి మోపడవుతున్నాయి. కనుక మేము కోరేది ఒకటే, ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. అట్లాగే ఈరోజు స్మార్ట్ మీటర్లు పెడతామని చెప్పేసి ఏదైతే అదాని గ్రూపుకు అనుకూలంగా స్మార్ట్ మీటర్లు తీసుకొస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్లు తీసుకురావడం వల్ల ఈరోజు రోజులో ఒక మూడు భాగాలుగా విభజించుకొని ఆ భాగాలకు సంబంధించిన కరెంటు ఛార్జీలు ఒక్కొక్క భాగానికి ఒక రేటు చొప్పున ప్రజల పైన మరింత భారం మోపేందుకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఆడించినట్టుగా ఆడుతుంది. కనుక మేము కూటమి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, వెంటనే ఈ స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలా, ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అదానితో ఏదైతే గత ప్రభుత్వం దాదాపు ఏడు ఏడు వందల యాభై వేల కోట్ల రూపాయలు లంచం తీసుకొని కుదుర్చుకున్న ఒప్పందాన్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు విద్యుత్ సౌధ ఎస్సీ కార్యాలయం ఎదుట సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. అట్లాగే ఈ రోజు జరుగుతున్న ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ ఉందో దాంట్లో కూడా మా వాణిని వినిపిస్తాం. మా పార్టీ నాయకులు అక్కడికి వెళ్ళారు కనుక మేము కోరేది ఒకటే, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీని ఏదో నిలబెట్టుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. గత ఎన్నికలకు ముందు ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు పగలగొట్టారు. బాధుడే బాధుడని ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు. ట్రూ ఆఫ్ ఛార్జీలు మేము వస్తే రద్దు చేస్తామన్నారు. కానీ ఈరోజు ఆ రద్దు చేసే దిశగా ఆలోచన చేయడం లేదు. మరింతగా భారాలేసే పద్ధతిలో ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కనుక తక్షణమే ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ట్రూ ఆఫ్ ఛార్జీలను రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం.